కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క నాయకత్వం, గోవన్న నాయకత్వం, జై తెలంగాణ.
Welcome once again. ఈ రజతోత్సవ వేడుకలకు సన్నాహక సమావేశంగా ఈరోజు ఈ సభను మనం నిర్వహించుకుంటున్నాం. చాలాసేపటి నుంచి మనం వెయిట్ చేస్తున్నాం. ఈ ఓపికతోటి, అంటే మనం ఒక సంవత్సరంన్నర కాలంగా స్తబ్దంగా ఉన్నా కూడా అడపదడప మనం కలుసుకుంటున్నా ఇంత పెద్ద ఎత్తున తొలి సమావేశం జరుగుతుంది కాబట్టి దానికి ఓపికగా వెయిట్ చేసినందుకు ముందుగా మీ అందరికీ చేతులెత్తి నమస్కారం తెలియజేస్తాం. యాక్టివ్ పొజిషన్లో లేకుండా పార్టీ కోసం కష్టపడుతున్న సీనియర్ నాయకులు, ఈ వేదిక వేదికను అలంకరించినటువంటి మహిళా మహిళా నాయకులు, కింద ఉన్నటువంటి నా సోదరులు, యువకులు, తర్వాత విలేజ్ అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, ఉప సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, పార్టీలో ఉంటూ పార్టీకి సేవలు అందిస్తూ ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తూ తాజాగా మాజీలైనా, గతంలో మాజీలైనా, ఇప్పుడున్నటువంటి మా పార్టీ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నా. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, అంటే మనము ఇంకొక పన్నెండు రోజులు మనకు ఇరవై టూ థౌజండ్ వన్ నుంచి తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించి మరి మొన్న రెండు సార్లు అధికారంలోకి వచ్చి అధికారంలోకి తీసుకొచ్చి రాష్ట్రాన్ని సాధించి మనుషుల కోసం అహర్నిశలు కష్టపడ్డ మన మహానాయకుడు కేసీఆర్ గారి పిలుపు మేరకు ఈ నెల మనం అందరం కూడా ఇరవై ఐదు సంవత్సరాల సెలబ్రేషన్ ఉత్సవాలను మనం జరుపుకోబోతున్నాం. దాంట్లో భాగంగానే ఇక్కడికి మన పెద్దలు వచ్చిండ్రు, వారి సందేశాన్ని వినిపిస్తారు. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఈ వేదిక మీద ట్వంటీ టూ థౌజండ్ వన్ నుంచి కేసీఆర్ గారు వెంట నడిచి ఉద్యమాన్ని నడిపించిన మహా ఉద్యమకారులు ఇక్కడ ఉన్నారు. ఆ తర్వాత తెలంగాణ సాధించుకున్న తర్వాత రాజకీయ పార్టీగా అవతరించిన తర్వాత పార్టీలోకి మాలాంటి వాళ్ళని ఆహ్వానించిన మాలాంటి మాబోటి వాళ్ళు కూడా ఈ వేదిక మీద ఆశీనులై ఉన్నారు. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి తెలంగాణ ప్రజలకి, మాకు నాయకత్వాన్ని వహించిన కేసీఆర్ గారికి ఈ వేదిక ద్వారా పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మనకి ఏమైందనంటే ఒక క్రైసిస్ వచ్చింది. ప్రతి ఒక్క కుక్క మన పార్టీ గురించి మాట్లాడుతూ బీఆర్ఎస్ పని అయిపోయింది అని చెప్తున్నది. ఆ కుక్కలకు సమాధానం చెప్పాలంటే ఏప్రిల్ ఇరవై ఏడున మన గ్రామాల్లోకి వచ్చే బస్సులు కానీ, మన గ్రామాల్లో గ్రామాల్లోంచి బయలుదేరే కార్లు కానీ నిండా వెళ్ళాలి. నిండా వెళ్ళి ఆ కుక్కలకు మనం చూపించాలి. మనము మన బలం.
ఏంది, మన బలగం ఏంది మనం చూపించాలి. అయితే అయితే మనం గెలకడం బంద్ చేస్తారు. ఇప్పుడు ఏమైపోయిందనంటే కాంగ్రెస్ దొంగ హామీలు ఇచ్చి లంగా పనులు చేస్తూ, మరి అసలు కాన్స్టిట్యూషన్ వాళ్ళు జై సంవిధాన్, జై భీమ్, జై బాపు అంటున్నారు. వాళ్ళు జై బాపు అంటే మన బాపుని జై అన్నట్టే అనిపిస్తుంది. మహాత్మా గాంధీ గుర్తొస్తలే. జై బాపు అని కాంగ్రెస్ వాళ్ళు అంటే మన బాపు, మన కేసీఆర్ బాపుని జై కొడుతున్నట్టు అనిపిస్తుంది. వాళ్ళు ప్రజా రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకుంటే ఆ రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని ఆ ఆ రాజ్యాంగంలో ఉన్న విషయాలకు విరుద్ధంగానే పనిచేస్తున్నారు. ఎమ్మెల్యేలను కొంటున్నారు, ఎదుటి అంటే ఈవెన్ పత్రికేయులను, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులను జైల్లో వేస్తున్నారు. ఆఖరికి గరీబ్ వాళ్ళ ఇండ్లు కూలగొట్టిండంటే సరే కానీ తర్వాత ఇప్పుడు మూగ జీవాలకు కూడా ఇండ్లు లేకుండా చేస్తున్నాడు. ఈ రకంగా జరుగుతున్నప్పుడు మనం మౌనంగా ఉండాలనా అనేది ఈరోజు మనం ప్రశ్నించుకునే తరుణం వచ్చింది. ఈరోజు మన నాయకులు మన ముందుకు వచ్చిండ్రు, వారి వెంట ఉండాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ గారు ఈరోజు ఆయన అంతర్మదనంలో ఉన్నాడు. నేను ఇంత చేసిన నా వెంట నా సైన్యం ఉంటుందా లేదా, నేను తయారు చేసుకున్న అరవై లక్షల సైన్యం నా వెంట నడుస్తుందా లేదా అని ఈరోజు మనకు పరీక్ష పెడుతున్నాడు. నిజంగా మనము నిబద్ధత గల తెలంగాణ వాసులమైతే, తెలంగాణ రాష్ట్ర సమితిలో పనిచేసినటువంటి సైనికులమైతే, ఆ తర్వాత భారత రాష్ట్ర సమితిగా అవతరించినా కూడా వారి వెంట ఉన్నామని భరోసా ఇచ్చిన సైనికులమైతే ఈ వచ్చే ఇరవై ఏడు తారీఖున మన శక్తి ఏందో, మన బలం ఏందో మనం చూపిస్తా చూపించాలి. చూపిస్తామా లేదా? చూపిస్తామా లేదా? ఎవరో వచ్చి దేవుడి పేరు మీద అంటే మనము కాంగ్రెస్ వాళ్ళం కొట్లాడుకుంటే ఎక్కడ మిగిలిపోయిన మాంసం తినడానికి, బొక్కలు నమలడానికి ఈ బీజేపీ వాళ్ళు కూడా తయారై తయారుగా ఉన్నారు గుంట నక్కలాగా. దయచేసి వాళ్ళు వేసుకొస్తున్న ఆ భక్తుల ముసుగుని మనం తొలగించాలి. తొలగించాలంటే వాడు ఏం చేస్తున్నాడు, ఎక్కడ పోతున్నాడు మనం కూడా చూడాలి. మనం భయపడే పరిస్థితి లేదు, భయపడే ప్రసక్తే లేదు. అవునా కాదా? మొన్నటికి మొన్న మన కార్యకర్తలను ఎట్లా హెరాస్ చేసారు ఇందులో. మనకు ఒక గొప్ప నాయకుడు మన వెంట ఉన్నాడు, మన బాజిరెడ్డి గోవర్ధన్ గారు. వారు వారికి ఉన్నటువంటి అనుభవంతో మన కార్యకర్తలకు ఈ అపరాత్రి అర్ధరాత్రి కాకుండా అండగా ఉంటున్నారు. అటువంటి నాయకుడు ఉండగా మనకు భయం ఎందుకు? అటువంటి నాయకుడు ఉండగా మనకు భయం ఎందుకు? ఈ రౌడీ బ్యాచ్ ఉండగా మనకు భయం, ఫుల్ ఛార్జింగ్ అయిపోతుంది. కానీ అక్కడ ఆ స్టేజ్ మీద మాట్లాడుతుంటే ఇంత దూరం నుంచి చూసిన వ్యక్తికి కూడా రక్తం ఉడికిపోతుంది. అటువంటి నాయకుడి జీవితం ఇప్పుడు రాబోయే రోజుల్లో చరిత్రలో లిఖించేలాగా ఉండేటట్టు మన బలగం, మన బలం ఆయన ఆయన వెంట ఉండి సహకారం అందించాలి. మనం ఏదైతే ఎక్కడనైతే ఆపేసినామో, మాటల వల్ల ఎక్కడనైతే ప్రగతి ఆగిపోయిందో, ఇప్పుడు మళ్ళీ ఈ సభ తర్వాత ఆ ప్రగతి రథం అనేది మళ్ళీ మొదలు కావాలి, మళ్ళీ నడవడం చాలు కావాలి. ఈ రథ చక్రాల కింద ఈ దొంగలందరూ నలిగిపోవాలి. నలిగిపోవాలా లేదా?
నలిగిపోవాలి. దానికోసం మనం ఏం చేయాలో మీ అందరికి తెలుసు. ఇంకా మన వాళ్ళు నాయకులు కూడా చెప్తారు. మనము ఒక్కొక్కసారి ఆలోచిస్తే అనిపిస్తుంది, సార్ మాట్లాడుతుంటే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితికి ఎప్పుడో రెండు వేల రెండులోనో నాలుగులోనో తొమ్మిదిలోనో మాటలు మనకు యూట్యూబ్లో పెట్టి చూపిస్తున్నారు. ఆయన ఎప్పుడో బ్రహ్మంగారు లెక్క చెప్పిన విషయాలని ఇప్పుడు నిజమవుతున్నాయి. ఆ మాట తర్వాత ఇప్పుడు జరుగుతున్న మాట ఇది పక్క పక్కన పెట్టి మనకు వీడియోస్ తయారు చేసి పంపిస్తున్నారు యూట్యూబ్లో. అది చూస్తుంటే నిజంగా మనసు తరుకపోతుంది. చాలామంది వస్తున్నారు. నిన్న మరి జనార్దన్ అన్న కూడా ఒక మాట అన్నాడు, అందరు అన్న బిజినెస్ వాళ్ళు కానీ నలిగిపోతున్న ప్రజానీకము, నలిగిపోతున్న వ్యాపారస్తులు, రైతులు, మేము ఉల్టా పైసలు ఇస్తాం, కొత్త మేము ఉల్టా పైసలు ఇస్తామన్నా వాళ్ళని కొని పాడేయరన్న గవర్నమెంట్ అని బతిమలాడుతున్నారని చెప్తున్నాడు. అది వాస్తవం అది. ఎందుకంటే ఈ సైకోగాడి పాలన ఎవ్వరి వల్ల కావట్లే. ఇందాక కూడా మీరు వచ్చే ముందు కరెంట్ తీసేసారు ఈ దొంగలు, కరెంట్ తీసేసిండ్రు. ఇక్కడ పోలీసు వాళ్ళు ఇక్కడ పికెట్ పెట్టిండ్రు. మన వాళ్ళు వస్తుంటే అక్కడ స్టేట్ బ్యాంక్ దగ్గర చెక్ పోస్ట్ పెట్టి బండను ఆపుతున్నారు. మళ్ళీ నేను సిఐకి ఫోన్ చేసి మాట్లాడితే వదిలిపెట్టిండ్రు. ఇట్లా ఏంటంటే ఇక్కడ ఉన్న ఒక ఎమ్మెల్యేకి తొత్తులుగా వ్యవహారం చేస్తుంది ఈ యంత్రాంగం అంతా కూడా. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కూడా ఏమంటున్నాడంటే, నేను చేతి పట్టుకుని నడిపించి గెలిపించిన అంటున్నాడు. అంటే కేసీఆర్కి ఏం వర్త్ లేదు, కవితక్క గారికి ఏం వర్త్ లేదు, ఆయన వచ్చి ఆకాశం నుంచి దిగొచ్చి చేతి పట్టుకుని నడిపించి గెలిపించిన అని చెప్తున్నాడు. అది ఎంతవరకు నిజమో మీరు చెప్పాలి. ఇటుక బట్టి ఎమ్మెల్యే, అదే అందరు ఇటుక బట్టి ఎమ్మెల్యే అంటున్నారు. మళ్ళా సొసైటీలలో కూడా సంచికి రూపాయి వసూలు చేసే ఎమ్మెల్యే కూడా అంటున్నారు. ఆయన సంచికి రూపాయి తీసుకుంటున్నారని కూడా చెప్తున్నారు, బయట చెప్తున్నారు, నేను అంటలేను, బయట చెప్తున్నారు. రెండు రూపాయలు ఒకటి, రెండు రూపాయలు ఒకటి సొసైటీ చైర్మన్కి, ఒకటి ఎమ్మెల్యేకి అంటున్నారు, అంటున్నారు, అట్లా అంటున్నారు. ఆయన డాక్టర్ ఉన్నప్పుడు, ఆయన డాక్టర్ ఉన్నప్పుడు కాలు ఇరిగిపోతే నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, మేము ఎవరం ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత రెస్పాన్స్ ఉంటుందని. కానీ మీరు ఎంతో ధైర్యాన్ని ఇచ్చారు. ఈ ధైర్యంతో ముందుకెళ్దామని మరి ఎక్కువ సమయం తీసుకోను, ఆల్రెడీ చాలాసేపు అయింది. మీ అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇప్పుడు బీజీ గౌడ్ గారు గౌరవనీయులు మాట్లాడాలని కోరుతా ఉన్నాను.